Thank you. మీ రావురు వెంకట్ ఈరోజు ఇరు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన ఆంధ్ర తెలంగాణలో రిలీజ్ అయిన కావేరీ మూవీ ఇప్పుడే చూసి బయట రావడం జరిగింది మన రెయిన్ థియేటర్లో కావేరీ మూవీ చాలా చక్కగా తీశారు డైరెక్టర్ రాజేష్ గారు ఇందులో నటించిన నటీ నటులు మన అల్లా గారు శాబ్ క్రియేషన్స్ అధినేత వారు కావచ్చు తర్వాత దువ్వూరి ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా మన హీరోయిన్ రిషిత్ గారు తర్వాత లక్ష్మీప్రియ ఈ తదితర నటీనటులందరూ చక్కగా పర్ఫామ్ చేశారు ఇది సొసైటీలో జరుగుతున్న ఒక సంఘటనని ఇతృతంగా తీసుకొని ఈ మూవీ చేయడం జరిగింది మొన్న ఈ మధ్య కూడా కలకటాల జరిగింది ఈ ఇటువంటి సన్ని ఇటువంటి ఇటు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది వీటిని రూపంగా ఎంతో ధైర్యంతో తెర రూపంగా తీసుకురావడం చాలా గొప్ప విషయం అదేవిధంగా ఈ సినిమా అన్ని విధాలుగా చక్కగా ఉంది మా సూపర్ హిట్ అయ్యిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు ఎస్ఏబి క్రియేషన్స్ వారి కావేరి మూవీ డైరెక్టర్ వై రాజేష్ ప్రొడ్యూసర్ షేక్ అల్లా గారు ప్రొడ్యూసర్ అండ్ హీరో ఆ డిఓపి నా తమ్ముడు నాగేంద్ర బన్నీ ఇందులో వర్క్ చేసిన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అందరూ చక్కగా చేశారండి ఇరు రాష్ట్ర తెలుగు ప్రజలు ఈ యొక్క చిత్రాన్ని మంచి హిట్ టాక్ హిట్ టాక్తో అభినందించి మమ్మల్ని మీరు ఆశీర్వదించినందుకు మేము హృదయపూర్వక అందరికీ ప్రతి ఒక్క ప్రేక్షకు దేవుడికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ అలాగే నెల్లూరు తరఫున గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి అలాగే ఎన్సీఏ అధ్యక్షులు జనార్దన్ శివలం గారి ఆదేశాల మేరకు నెల్లూరు సినిమా అసోసియేషన్ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ చిత్రాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క చిత్రాన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వ ధన్యవాదాలండి ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చాలా బాగా నటించడం అనేది జరిగింది ఇది పెద్ద సినిమా దీన్ని చిత్రీకరించారు అందరూ చిన్న హీరోలేను చిన్న క్యారెక్టర్ లేను ప్రతి ఒక్కరిని మీరు కూడా పెద్ద హీరోల లాగా వీళ్ళు కూడా ప్రోత్సాహించి ఒక స్థాయికి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాము ఈ సినిమా కానీ మీరు చూస్తే మీ ఇంట్లో చుట్టుపక్కల ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉంది మహిళలకి ఏ విధంగా రక్షణ ఉంది ఏంది పరిస్థితి ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ సినిమాలో చిత్రీకరించడం జరిగింది మీరు తప్పకుండా ఈ సినిమా చూసి మీరందరూ ఆదరించాలని కోరుతున్నాము దీనికి ముఖ్య అతిథులుగా మన ఇరవై ఐదు కళాశాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు కూడా రావడం జరిగింది మాకు తెలియని విషయాలు కూడా కొన్ని తెలియజేయడం జరిగింది ఈ సినిమా రైన్ సినిమా థియేటర్ వాళ్ళు కూడా మాకు బాగా సహకరించి చేశారు చావరి మేము ఇప్పుడే చూశాను ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ చాలా బాగా వచ్చింది ముందుగా నిర్మాత గారికి మా అల్లా బాక్స్ గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలండి ఎందుకంటే నెల్లూరు ప్రజల్ని నమ్మి ప్రొడ్యూస్ చేయడం చాలా గొప్ప విషయం అది అందులో నేను చన్నా బజార్లో కూడా చేస్తున్నాను ఈ మూవీలో ఒకరు చేయలేదు నేను నిర్మాత రాయేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అంత దాంతోపాటు బన్య డిఓపి బన్నీ గారికి కూడా చాలా ప్రత్యేక అండి ఈ సినిమాని ఇంత దూరం తీసుకొచ్చి రిలీజ్ చేయగలిగారంటే గొప్ప విషయం అది అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్న ప్రేక్షకులకి నేను శ్రస్సు నమస్కరిస్తున్నాను ఒకప్పుడు పెద్ద సినిమాలే చూసే ప్రేక్షకులు ఈరోజు చిన్న సినిమా ఆదర్శించబట్టి కొంతమంది వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి ప్రోత్సాహం జరుగుతుంది కాబట్టి మరొకసారి ప్రేక్షకులకు శిరస్సు ఆవిష్కరిస్తారు నెల్లూరు సినిమా హబ్ ఈరోజు రెండు సినిమాలు రిలీజ్ అయినాయి నెక్స్ట్ మంత్ బహిర్భూమి వార్డ్ నెంబర్ ఫిఫ్టీ ఫోరు చన్నైబాద్ రిలీజ్ అవుతుంది సుమారు ఇరవై సినిమాలు షూట్ జరుగుతున్నాయి ఈ రెండు ఈరోజు నేను కీర్తన కావేరి ఈ రెండు సినిమాలు ఈరోజు రేంజ్ రిలీజ్ అయినాయి రెండు సినిమాల్లో నిషిత హీరోయిన్ తను ఇక్కడ సాధారణంగా ఉంటూ కృషితో పట్టుతో ఈరోజు ఒక పెద్ద హీరోయిన్ అయ్యి ఈరోజు రెండు సినిమాలు రిలీజ్ అవ్వరు చరిత్ర రికార్డ్ అలాగే కావేరీ సినిమాలో సబ్జెక్ట్ ఈ కాలకు అవసరమైంది చాలామంది మహిళలకి జరుగుతున్న అన్యాయం చూసాం ఈ మధ్య డాక్టర్ కూడా జరిగింది ఈ యాసిడ్ దాడులు పానభంగాలు ఇవన్నిటికి కూడా ఒక కథను తీసుకొని ఒక మహిళకి అన్యాయం జరిగితే ఏమి చేయాలి తను భయపడి కాకుండా సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశం ఈ కావేరీ సినిమా స్టోరీ తను జరిగిన అమ్మాయి నలుగురు అబ్బాయిలు చేసిన ఆ తను వాళ్ళని ఏ విధంగా హింసించాలి అనే ఉద్దే ధైర్యంగా ఎదుర్కొని సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చింది ప్రతి ఒక్క అమ్మాయి కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా ఎందుకంటే ఈ సినిమా మీకోసం ఎక్కడా కూడా మహిళలు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటారో అప్పుడే వాళ్ళ జీవితం బాగుంటుంది ఆ ఆ కథే ఈ కావేరి సినిమా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సినిమాను చూసి ఆదరించండి దీంట్లో నిషిధ పట్టుదలగా మంచి చేసింది అలాగే రేణిప్రియ కూడా ఒక సాంగ్ చేశారు అలాగే స్మైలీ రాజా స్మైలీ ఇంకొక పేరు స్మైలీ రాజా అలాగే చూడవచ్చు నూట యాభై రూపాయలు మీరు ఎంతో ఖర్చు పెడతారు కానీ నూట యాభై రూపాయలు మీరు సినిమా చూసిన తర్వాత మీకు మెసేజ్ ప్రతి ఆర్టిస్ట్ ప్రోత్సవం అంటే చిన్న సినిమాకి ఎక్కువగా టీవీ ఆళ్ళు ఎక్కువగా పోస్టర్స్ ఉండవు ఎందుకంటే అంత బడ్జెట్ ఉండదు కాబట్టి మీరు మౌత్ టాక్ మీద ప్రతి ఒక్కరు చెప్పుకొని ఈ సినిమాను పోత్సిస్తే మరి కొన్ని సినిమాలు వస్తాయి కనుక్కో అని వస్తాయి కాబట్టి మీరు అందరూ కూడా కావేరీ సినిమాని నేను కీర్తనానికి చేయమని కోరుకుంటూ దీంట్లో మనకి ప్రొడ్యూసర్కి అల్లా బక్షి గారు నిజంగా ఆయనకి దేవుడికి ప్రతిరూపం ఈరోజు చెన్నై బజార్ కానీ కావేరి సినిమా కానీ వారు లేకపోతే సినిమా రంగం లేదు వారు ఎంతో కృషితో ప్రోత్సహం వారికి ప్రొడ్యూసర్ అభ్యర్థిస్తాను అలాగే ప్రొడక్షన్ మేనేజర్ అనిల్ గారు మీకు ఎంతో సపోర్ట్ చేస్తారు డిఓపి నాగేంద్ర బండి గారు ఈ సినిమా చక్కగా అందించారు అలాగే డైరెక్టరు రాజేష్ గారు వారు కూడా తెలుసు అలాగే సాజల్ హీరో గారు సాప్ ప్రొడక్షన్ సినిమా ఇది తప్పకుండా మన నెల్లూరులో మన అమ్మాయిలు ఇప్పుడు ఒకప్పుడు నేను కూడా చిన్నప్పుడు సినిమా చూడారుంటే నేను వెళ్ళేసి దూరేవాడిని తోసుకుంటూ పోయాండి కానీ ఈరోజు మన అమ్మాయిల సినిమా హీరో హీరోయిన్గా ఉండాలంటే ఆనందం ఒక ఏనుప్రియ ఉంది తను మద్రాస్ బెస్టాల్ హీరోయిన్ అలాగే స్పెన్ వీళ్ళందరూ నటించిన వాళ్ళ పక్కన నిలబడటం నాకు గర్వంగా ఉంది ఇంత ముందు వాళ్ళు చూడాలంటే తోసుకుని పోయేవాడిని కాబట్టి మన వాళ్ళ మన పిల్లకాడు కాబట్టి తెలుగు ప్రేక్షకులు అందుకునే సినిమాను ఆదరించి కావేరి సినిమా సక్సెస్ చేయాలని కోరుకుంటూ సర్వ్ ప్రసాద్ రెడ్డి గారు మంచి రోల్ కామెడీ రోల్ చేశాడు తాను అనేక సినిమాలు చేస్తున్నాడు కానీ దీంట్లో ప్రత్యేకంగా ఒక గుర్తింపు వచ్చింది తాను మేము ఎప్పుడు కూడా బాలకృష్ణ గారు అంటుంటాం మేము ఆ గేటప్పుడు ఆయన ఎప్పుడు ఉంటాడు కాబట్టి ఈ సినిమాలో ప్రత్యేక రోల్లో ప్రసాద్ రెడ్డి జీవబోసిన వాళ్ళని కూడా అభివృద్ధిస్తున్నారు